రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఎస్టీ కమిషన్ చైర్మన్ డాక్టర్ DVG Shankarrao పిలుపునిచ్చారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో ఆయన మీడియాతో మాట్లాడారు. స్వాతంత్ర్యం అనంతరం భారతదేశంలో ప్రజాస్వామ్య మనుగడను ప్రశ్నించిన వారికే ఇన్నేళ్ల పాటు స్వేచ్ఛాయుత వాతావరణంలో జరుగుతున్న ఎన్నికలే నిదర్శనమన్నారు. ప్రతి ఓటరు కూడా మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో మంచి ప్రభుత్వం ఏర్పడటానికి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రజలకు సూచించారు.
ఈరోజు ప్రజాస్వామ్యం, మన భారతదేశం అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో కీలకమైన ఘట్టంలో ఉన్నాం. ఎన్నికలు మన దేశం ప్రజాస్వామ్య దేశంగా మనలేదని, మన ప్రజలు అంత చైతన్యవంతులు కారని ఒక అపోహలుండే మొదట్లో. అందరికీ ఓటు హక్కు అంటే అందరూ ప్రపంచంలో మేధావులు కూడా నో నోరు తెరిచి ఒక రకమైన అసంతృప్తి, ఒక ఆశ్చర్యాన్ని వెలిబుచ్చారు చాలా మంది, ఈ ప్రజాస్వామ్యం ఎక్కువ మనలేదు అన్న ఉద్దేశంతో. అయితే వాటిని పటాపంచలు చేస్తూ మొదటి లోక్సభ ఎన్నికల నుండి ఈ రోజు జరుగుతున్న ఎన్నికల వరకు ప్రజలు ఎంతో చైతన్యవంతులై ప్రజాస్వామ్యాన్ని, సౌధాన్ని ఆ రకంగా బాగా స్థిరీకరణ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది మన ప్రజాస్వామ్య గొప్పతనం. ప్రతి ఓటర్ కూడా చైతన్యవంతంగా ఆలోచించి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలనే ఉద్దేశాన్ని ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నారు. మన ప్రాంతంలో కూడా ప్రజలంతా ఓటు హక్కును సంపూర్ణంగా వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది రానున్న ఐదేళ్లలో ఒక మంచి ప్రభుత్వం ఏర్పడడానికి, రాజ్యాంగం ఇచ్చిన హక్కులు, రాజ్యాంగం కల్పించిన అన్ని మంచి విషయాలన్నీ ప్రజలకు మంచి విధానాలు ఏర్పడడం కోసం, మంచి ప్రభుత్వం ఏర్పడడానికి మొదటి మెట్టు ఇది. కాబట్టి ప్రజలు దీన్ని చైతన్యవంతంగా ఎక్కువ స్థాయిలో పాల్గొని ఓటు హక్కు వినియోగించుకోవాలి. అదేవిధంగా ఎండలు ఎక్కువ ఉన్న కారణంగా ఈ సమయంలో ఎండగా వడదెబ్బ తగలకుండా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అధికారులని, ఎలక్షన్ యంత్రాంగాన్ని మేము ఎలాగో కోరుతున్నాం కమిషన్ తరఫున అన్ని సౌకర్యాలు సరే కనీస సౌకర్యాలు సమకూర్చమని, ఈ ఎండ దెబ్బ తగలకుండా జాగ్రత్తలు వహించాలని మిమ్మల్ని కూడా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఒక నెల నెల రోజులుగా ఎలక్షన్ కోడ్ ఉండడం చేత మా ఎస్టీ కమిషన్ క్షేత్రస్థాయి పర్యటనలు చేయలేకపోయింది. ఎలక్షన్ కోడ్ లో మేము చేయడానికి వీలవదు కాబట్టి. అయితే ఆఫీస్ మాత్రం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు పనిచేస్తూనే ఉంది. మాకు ఫోన్ల ద్వారా వచ్చినవి, మీడియా ద్వారా తెలిసిన సమస్యల పట్ల మేము స్పందించడం జరుగుతుంది. అదేవిధంగా.